ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది, కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది. మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభ, వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది. అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది. ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో కుంభరాశిలో రాహువు. అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు, అష్టమములో కేతువు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు. ఈ రకంగా కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది. అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. బుధుడు వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు. షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు. ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం, మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు. ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం, గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి. వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత దశమ భావములో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ రకంగా ప్రవర్తించడం వల్ల తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, అధికారుల అభినందనలు అందుకుంటారు, అధికారుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సాయం కూడా అందుకునేటువంటి సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా దశమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధిని కూడా పొందగలుగుతారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. యాభై శాతం గురుబలం రావడానికి అవకాశం ఉంది. కన్యా రాశి వారికి ఈ రకంగా కష్టము, కష్టానికి తగిన ఫలితాలను అంది అందిపుచ్చుకునే వాతావరణం ఉంటుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. షష్టమ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని పొందుతాయి. పోటీ ప్రపంచంలో మంచి విజయాన్ని అందుకుంటారు. లాభాలు పొందగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కన్యారాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారికి జూన్ మాసంలో తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా వ్యయములో సింహరాశిలో సంచరించడం వల్ల కొంతమంది జనాలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు వస్తాయి. వాహన సమస్యలు కానీ లేకపోతే వాహన సంబంధించినటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు రావడానికి అవకాశం ఉంది. భూ సమస్యలు అధికమవుతాయి. కుటుంబంలో కోర్టు కేసులు జటిలమయ్యేటువంటి సమస్య కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమంలో మీనరాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు, సంతానం విషయంలో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి వాతావరణం ఉంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, ఇతర జనాలతో కానీ మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, కలహాలు రావడానికి అవకాశం ఉంది. వ్యయములో సింహరాశిలో కేతువు సంచారం విపరీతమైనటువంటి అశాంతికి గురవుతారు. మీరు కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఎదురవుతుంది. భగవంతుని ఆశీస్సులు మీకు లభించదు. కనుక మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్వర్తించడం అన్నది చాలా ముఖ్యమైన విషయంగా చెప్పుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కన్యారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించండి. అవకాశం లేని వారు స్వగృహంలోనే నిత్య గణపతిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. సప్తమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. వయోవృద్ధులకు ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళు కానీ దానం చేయండి. అలాగే వ్యయములో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి.
సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఒక కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి మంగళవారం రోజు దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత భాగ్యములో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ కాలంలో అది భాగ్యభావం కావడం చేత అధికారుల యొక్క సహకారంతో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకుల సహకారంతో మీకు లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. అలాగే తండ్రి నుంచి ఆస్తులు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, అధికారుల అభినందనలు కూడా అందుకోగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ తులారాశి వారికి నెలంతా లాభంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి స్థిరాస్తులు పెంచుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూవాహన లాభాలు అందుకోగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు, తీర్థయాత్రలు, శుభ కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా షష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కోసం మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయం విజయాన్ని పొందగలుగుతారు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తుంది. పనివారి సహకారంతో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. లాభంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులతో తీర్థయాత్రలు, పుణ్య కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందిస్తున్నాయి. రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరించడం వల్ల అధిక లాభాలను, అధిక శుభ ఫలితాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అయితే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంత మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడడం కానీ, లేకపోతే ఆదాయం రాకపోవడం కానీ జరిగే సూచన కనిపిస్తుంది. అలాగే రాహువు పంచమంలో సంచరించడం వల్ల ఒక దుబారా ఆలోచనలు కానీ, దుబారా ఖర్చులు కానీ, లేకపోతే సంతానంతో మనస్పర్ధలు కానీ, లేకపోతే కొంత సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా చేసి మీరు సమాజంలో ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశి వారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా అమ్మవారిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.